ధనుర్మాసము ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటవ పాశురము. ఏత్త కళంగల్ ఎదిర్పొంగి మీదళిప్ప మాత్తాదే పాల్ షోరియుం వள்ளల్ పెరుంబశుక్కల్ ఆత్తப்படைதான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாத்தாருனக்கு வலி தொலைந்து உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே పోత్తియాం వందోం పుగళిందే లోరెంబావాయ్. పాలను నింపుటకు తెచ్చిన కుండలన్నీ పాలు నిండి పైపైకి పొంగి పొరలి పోవునటుల పాలనిచ్చు ఉదారములైన బలిష్టములగు పాడియావులు లెక్కకు మిక్కిలిగా గల నందుని కుమారుడా, వేదాదులచే నిర్ధారింపబడిన ప్రమాణము గల స్వామి, దేవతాశ్రేష్ఠుడా, లోకమున అందరికి దర్శనమీయ అవతరించిన కాంతిపుంజమా, శయ్య విడిచి లేచి రావయ్యా. నిన్ను ఎదిరించిన శత్రువులందరూ నీ భుజబలమునకు ఓడి వడివడిగా నీ వాకిలి చేరవచ్చి నీ పాదముల కడ నిలిచి అన్ని రకముల సేవలు చేయునట్టి రీతిలో మేమందరము నిన్ను స్తోత్రము చేయుటకు ప్రవేశించితిమి, సంకల్పించితిమి. ఇది భవ్యమగు మా వ్రతము.